హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీకు ఒక అరుదైన మొక్క గురించి మీకు చూపిస్తానండి. ఇప్పుడు మీరు ఆల్రెడీ చూపిస్తున్నారు కదా, ఇది ఆ మొక్క యొక్క ఫ్లవర్ అండి. ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ఇది రౌండ్ షేప్ వస్తుంది అన్నమాట. అంటే మీకు చిన్న చిన్నగా ఉండటం వల్ల కరెక్ట్ లేదని చెప్పి ఇట్లా నేను పట్టుకొని మీకు షేప్ ఎలా వస్తుందో చూపిస్తున్నాను. రౌండ్ షేప్ అనమాట. చిన్న చిన్న స్టెమ్స్ వచ్చి మొత్తం అది విచ్చుకున్నప్పుడు ఏంటంటే ఒక బాల్ షేప్లో కనపడుతుంది అనమాట. ఓకేనా. ఈ మొక్క పేరు వచ్చేసి ఫైర్ బాల్ ప్లాంట్ అంటారండి, లేకపోతే మే ఫ్లవర్ అని కూడా అంటారు. మే ఫ్లవర్ అని ఎందుకంటారంటే ఈ ఫ్లవర్ సంవత్సరం మొత్తం మీద మే నెలలో ఒక్కసారే పోస్తాయండి. మే నెలలో మాత్రమే పోస్తాయి అన్నమాట. ఒకటి పూసిన రెండు పూసిన అంటే ఒక చిన్న బల్బు నుంచి మనకు ఒక ఫ్లవర్ వస్తుంది అనమాట. ఒక చెట్టు ఒక ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట. అది మే నెలలోనే పోస్తే అందుకే దీన్ని మనం ఏమంటామంటే మే ఫ్లవర్ అంటారు. మరి మే ఫ్లవర్ అని ఇప్పుడు జూలైలో చూపిస్తున్నారు అనుకుంటారేమో, నాకు ఇదేనండి. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా ఇది యాక్చువల్గా నేను 2023లో ఈ బల్బ్స్ వచ్చేసి నేను ఆన్లైన్లో అమెజాన్లో తీసుకున్నానండి. అమెజాన్ వెబ్సైట్లో ఎవరు అమ్ముతుంటేనో దాన్ని చూసి ఒక 67-70 రూపీస్ పడి ఒక 3-4 బల్బ్స్ వచ్చినాయండి 2023లో. ఆ ఇయర్ వేసాను నేను. ఆ ఇయర్ వేసింటే ఆ ఇయర్ ఎందుకంటే కొంచెం లేట్ వేయటం వల్ల జూన్ జూలైలో బల్బ్స్ ఏం రాలేదు. కానీ 2024లో కూడా కొంచెం మళ్ళీ వాటిని తీసేసి మొక్క కొంచెం ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ వెనకమాల గ్రీన్ కలర్ మొక్క, ఆ మొక్క వచ్చేసి ఇలా ఫ్లవరింగ్ వచ్చేసిన తర్వాత ఏంటంటే మొక్క మొత్తం మళ్ళీ చచ్చిపోద్దండి. కింద బల్బు మాత్రం 1-2 బల్బులు అట్లా పెద్ద అవుతుంటాయి అన్నమాట. దాన్ని తీసి మళ్ళీ మనం వేసాం అనుకో, అలా ఉంచినా దాన్ని తీసి మళ్ళీ రీపాటింగ్ చేసిన ఏంటంటే మళ్ళీ మే నెలలో ఫ్లవరింగ్ వస్తుంటుంది అనమాట. అయితే నేను లాస్ట్ ఇయర్ ఈ నెల కూడా నేను వేయటమే మే ఫస్ట్ వీక్లో జూన్లో అట్లా వేసాను అనమాట, లేట్గా మర్చిపోయి. సో అదేంటంటే నేను వస్తుందో రాదో మే ఫ్లవర్ రాదో అనుకున్నాను. బై లక్ నా మీద ఉన్న లవ్ ప్రకృతికి ఏంటో తెలియదు కానీ నాకు లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా నేను May last week June first వీక్లో ఇస్తే జూలైలో నాకు ఫ్లవరింగ్ వచ్చిందండి. మీరు ఎక్కడైనా చూడండి, ఎవరి దగ్గర ఈ మొక్కలు దొరకడం చాలా రేరు. ఉంటే కనుక మీకు నెట్లో కూడా కొట్టి చూడండి, దీన్ని మే ఫ్లవర్స్ అని, ఎందుకంటే ఈ మే నెలలోనే పోస్తాయి. కానీ నా అదృష్టం నా లక్ ఏంటంటే ఇది జూలై నెల ఎండింగ్లో కూడా నా కోసం పూసిందనమాట. ఇక్కడ మీకు అన్నీ 1 by 1 చూపిస్తాను. ఇప్పుడు మీకు కుండీలో చూపిస్తాను, చాలా చిన్నది ఇది. దీంట్లో 2 బల్బ్స్ వేసాను. ఆ పెద్దదాని నుంచి పెద్ద ఎన్ని చెట్టు ఫ్లవర్ కూడా వచ్చింది. ఆ పక్క చూడండి ఇంకా చిన్నగా ఉందన్నమాట. అది పెద్ద దాని పక్క నుంచి ఆ మొక్క పక్క నుంచి చిన్న స్టెమ్ లాగా వచ్చేసి దానికి ఈ ఫ్లవర్స్ వస్తుంటాయి అనమాట. మరి ఇంకా ఆ పక్క చిన్నది ఆల్రెడీ చాలా చిన్నగా ఉంది కాబట్టి అది చిన్న కుండీ అనమాట. దాంట్లో అందుకే రెండు పెద్ద అయిపోయినాయి ఏంటో తెలియదు. ఆ పెద్ద నుంచి మాత్రం ఫ్లవరింగ్ వచ్చింది. మరి చిన్నది కూడా చూద్దాం వస్తుందో రాదో. వస్తే కనుక మళ్ళీ అప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. అసలు ఎంత బాగుంటుందంటే మీరు ఈ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి కానీ దొరుకుతాయండి, బతుకుతాయి కూడా, మీకేం ప్రాబ్లం లేదు. 60-70 రూపీస్ పెట్టుకుంటే 4 బల్బ్స్ వస్తాయి. 4 4 డిఫరెంట్ దాంట్లో వరుస ఇంటికాడైనా గ్రౌండ్లోనే వేసుకోవచ్చు, ఇది కుండీలోనే వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సంవత్సరానికి ఒకసారి పూసినా సంవత్సరం మొత్తానికి సరిపోయిన ఆనందం ఉంటుందండి మనకి. చూడండి అసలు ఎంత క్యూట్గా ఉందో ఇది. ఓకేనా, చాలా బాగుంటాయండి మే ఫ్లవర్స్. ఒకసారి మీరు కూడా ట్రై.